ఓడిపోతే గెలవడం నేర్చుకో, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకో, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకో. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్ప. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. ఓటమి ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నువ్వు కోరుకున్న గమ్యానికి నిన్ను చేరుస్తుంది. గెలిచిన వాడికైనా ఓడిన వాడికైనా రోజులో ఉండేది 24 గంటలే. కానీ గెలిచినవాడు 24 గంటలు కష్టపడుతూ ఉంటాడు. ఓడేవాడు 24 గంటలు ఎలా కష్టపడాలి అని ఆలోచిస్తూ కూర్చుంటాడు. ఒక విధంగా సాధ్యం కాకపోతే మరొక విధంగా ప్రయత్నించు, కానీ ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకు. చేతిలో ఉన్న రేఖలను చూసి చెప్పే జాతకాలను ఎప్పుడూ నమ్మకండి. ఎందుకంటే చేతులు లేని వాళ్లకు కూడా భవిష్యత్తు ఉంటుంది. గుర్తుంచుకో, నీ లక్ష్యం ఎంత ఉన్నతమైనది అయితే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ అవసరం లేదు, ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు. గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. కష్టంగా కాదు, తెలివిగా పనిచేయడం నేర్చుకో. విజయం ఒక్క రోజులో రాదు, కానీ గుర్తుంచుకోండి, కష్టంతో పాటు ఓపిక పడితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బతకడానికి సిగ్గుపడాల్సి ఉంటుంది. సాధించాలన్న ఆలోచన నీలో ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. గెలుపు ఎన్నో ఓటమిలను మరిచేలా చేస్తుంది. ఓటమి ఎలా గెలవాలో నేర్పిస్తుంది. ప్రయత్నించి చూడు, సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. నీ పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా ఎదుర్కో, అంతేకాని అనుకున్నది సాధిస్తా అన్న నమ్మకం మాత్రం వదులుకోకు. నువ్వు చేస్తున్న పని అందరికీ నచ్చకపోవచ్చు, కాబట్టి ఎవరి అభిప్రాయం కోసమో నీ ఆశయాన్ని మార్చుకోవద్దు. నీ కష్టంలో నిజాయితీ ఉంటే విజయం ఎప్పటికైనా వరిస్తుంది. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. ఏ కారణం లేకుండా ఇతరులు నిన్ను విమర్శిస్తున్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావన్నమాటే. అకారణంగా ఎదురయ్యే విమర్శ విజయానికి నాంది. చూసేవాళ్ళు నీ చుట్టూ లేకున్నా సరే, పుష్పం ఎలాగైతే వికసించడం మానదో నీ పని నువ్వు నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు. నిన్ను ఇష్టపడే వాళ్ళు దారి వెతుక్కుంటూ వస్తారు. కష్టాలని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. 100లో ఒకరిగా కాదు, 100కి ఒకరుగా ఉండు.
నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది, కానీ గెలుపు అనేది నమ్మకం ఉంటే మాత్రమే వస్తుంది.